కూనికోరు కొడుకు ఇంట్లో ఎందుకని ఎవడో కూనికోరు బాబు ఏదో తెలియక తప్పు చేస్తాయి దాన్ని వీడియో చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడిచిగా ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు బావా నాన్నా మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథ ఆశ్రమంలో చేర్పించండి వీడేమో అనాథ కాదు మీరేందో సలహా చెప్పక్కర్లేదు ఎక్కువ మాట్లాడారంటే మర్యాద తక్కదు ఏంటి నన్ను మీరు అనేది కాదేంటి తాత నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు వేడి గురించి చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు ఏంటండి మీరు మాట్లాడారు ఏదో పొరపాటు నోరు జారేశాను నన్ను నన్ను క్షమించండి బాబు ముందు ఏదో మెడబెట్టి బయటికి వెళ్తండి ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదండి అయ్యా ఏంటయ్యా నోరు జారేది మనసులో ఉంటేనే బయటికి వస్తుంది ఇక మీద ఈ దళితుడి మొహం నేను ఈ జన్మలో చూడ

నేను మీ కూతురు అడుగు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పెద్ద అంతకంటే ముందు పెద్ద మనసు అయ్యా నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందుకుని పదిహేదేళ్ళు ఆ నరక యాత్ర ఎంట అనుభవించావయ నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కాదు చేతులు ఎత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా నాలంటోడి భుసభీ చేసి నలుగురు నా స్నేహితుడి చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసిన ఏ పాటిది నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత గుర్తించుకున్నావు కానీ నీ కొడుకే నేను నుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అబ్బా చెప్పేశాను నన్ను చెప్పేచరా సుహాద్రి నాన్నా ను చాలా చెప్పిన చాకల్ ఉన్నావు ను నోటి దగ్గర కూడా నేనే పరిచేశాను ఉమ్ మొదతిందా నాన్నా ఎల్లయ్య ఈ కోడికే నిన్ను పిలుస్తున్నాడు ఎల్లయ్య ఎల్లు

ఎలా రా లోపలికి ఏంటి పెట్టతో వచ్చేసా ఇక ఇంటికి వెళ్ళినక్క ఏంట మనం అనేది నాన్న చాలా మారిపోయారు అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు అవును చాలా మంచివారు తన భార్యని చంపిన కుటుంబాన్ని తెచ్చి మళ్ళీ ఇట్లా పెట్టుకున్నారు మన అమ్మను చెప్పిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను దానికంటే చావు మేలు అంత మాట అనకమ్మా నేనున్నానుగా ఇది మాత్రం నీళ్లు కదా ఇక్కడ ఉండ ఎన్ని రోజులు ఎన్ని రోజులు అడుగుతున్నా రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్ళిపోతాడు ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం నువ్వు ఇవాళ మేజర్ అయ్యి ఉండచ్చమ్మా కానీ ఇంకోడు మెళ్ళో తాళి కట్టేంత వరకు ఏ ఆడపిల్ల అయినా వాళ్ళకే సొంతం అందుకని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటావా తను వదిలికి చెల్లెలే కాదు మనకు అక్క కూతురు కూడా నువ్వు చెప్పేది నిజమేరా కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు సరేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా కానీ ఏంటి కోడలైందనుకో ఎవ్వడు ఏమీ చేయలేదు తర్వాత నేను చూసుకుంటా ఆ వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి బాగా ఆలోచించి చెప్తున్నావా నా అన్నగారిని ఎదరించి మనం బతకగలవా ఏ నువ్వు బతకటం లేదు అలాగే నేను ఉండిపోతాను అది కాదు వదనయ్యా వదినకి పెళ్లి ఇష్టం లేనప్పుడు అయ్యో నా బాబు లేదో ఒప్పుకోడు ఎలా ఒప్పుకుంటాడు అందుకే మీ నాన్న రాని చోటు చూసి పెళ్లి చేసేద్దాం తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం ఒప్పుకుంటాడు చూడు మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ తప్పకుండా ఒప్పుకుంటాడు అరే ఆలోచిస్తావేంటి పెళ్లి కూతురి తీసుకెళ్ళి అలంకారం చేయించు నే పెళ్లికి ఏర్పాటు చేయిస్తా అది పెళ్ గుర్తు వెళ్ళిపోయిందిరా పెళ్ళికొడుకు ఏం చేస్తున్నావు ఆలోచిస్తున్నా రాని చోటు అంటున్నారు అది ఎక్కడుందబ్బా మనీరా ప్రాణం పోయినా ఆయన తొక్కడు చూడు ఎంతమంది ఉన్నారో చూడు ఏమిటి ప్రయోజనం ఎందుకు అయ్యా చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ ఒక్కసారి మీరే వెళ్ళి నన్ను వెళ్ళమంటావా నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే చచ్చిపోయి చచ్చిపోయినట్టే కదరా అయ్యా కావాలండి చెన్నయ్య నిలబడి చెప్పు వద్దండి అయ్యా చెన్నయ్య వెళితే ఆవేశంలో నూరు దాడుతాడు ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపులు చేయలేదయ్యా పర్వాలేదు కాపులు చేయబోయినా పర్వాలేదు నా కూతుని నా దగ్గరికి వచ్చాయి నా పలకరించి పదిహేను అయిందిరా మీరేం బాధపడకండియా చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను సింహాద్రి ఆగు వాళ్ళు మంచి మనుషులు కారు నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు చిన్నయ్యా అయ్యా మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా ఏంటా ఆలోచిస్తున్నావు అది పసిపిల్లరా ఏదో తెలియక చేసింది నువ్వే దాన్ని మార్చాలి నా కూతురిగా మాత్రం కాదు నీ భార్యగా చేసుకున్న దాన్ని మార్చాలి అవునరా వెళ్ళరా వెళ్ళు నాలుగు తగిలించి దాన్ని తీసుకురా నమస్కారం భద్రాచలం నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీకనప్పుడు వస్తున్నారు వెళ్ళి వాళ్ళ నేల మీద తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని పెట్టారు కదా ఇప్పుడు మీకు తీసుకురా అన్న నేను ఏం చేయమంటావే ఏం చేయమంటావ్ చెప్పండి ఆడపల శాంత చేస్తే చూస్తే తప్ప ఆ అసలు చూడకుండా ఎక్కడ ఉంటాడా అదేండి ఆడపిల్ల శాంత చేస్తాను చూస్తే ఎక్కడ కొట్టుకోకుండా ఊరుకుంటాడా చంపేస్తాడంతే ఇక్కడ మాట అంతా కరెక్ట్ గానే బైటికి వెళ్తాను బాబు మీరు కొట్టుకొని తిట్టుకొని మాకెందుకు ఏంటో ఏం జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్య ఆహా ఇవని మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకోవచ్చన్నమాట ముందు ఇబ్బంది అయిపోయింది తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బైటికి ఎప్పుడు ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నేను ఏం చేయమంటా ఏం లేదయ్యా నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కొడతారా కుక్క నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తావారే తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకొని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అంటున్నాను

తండ్రి కొడుకులుస్తున్నారట తలుపులని మూసేయండి వాళ్ళ లోపల రాకుండా చూసుకో అలాగే పంతలు తొందరగా మంత్రాలు చదువు అప్పుడు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చారు కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లిన ఈ పెళ్లికి ఒప్పుకుంది ఈ పెళ్లి ఎవరికి కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరీ నా మాట వినావు వెళ్ళి మా అన్నయ్య ఉందో తెలియదు కానీ అన్న ఎక్కడ తెలుసు ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు ఓన్లీ పాపం కదా బతిమల్తుంటే ఏంటి నీకంత పోగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు ముగ్గుణ్ణి ఎంతసేపటి ఏంటి నీ పొగరు నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా తాళి కడితే మన రెండు కుటుంబాలు అవుట్ అవుతాయి నువ్వే కదా చెప్పావు కాసేపు బాబా అక్క ఇక్కడ ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని ఇంకా వెళ్ళి చూడమ్మా అలాగే మీ అక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు నా మాట విన్నాను వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు దగ్గరుండి తీసుకోబోనారమ్మా రామ్మా నేను రాను నువ్వు ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దగా చెప్పొచ్చారమ్మా రామ్మా నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను నేను ఎవరు అమ్మా నువ్వు పోమంటే పోయేవాళ్ళం రా తల్లి రాను ఇక్కడ నుంచి నా జీవితం ఇంట్లోనే అయ్యోదమ్మా వీళ్ళంతా మనుషులు కారమ్మా రాక్షసులు రామ్మా ఎవరయ్యా రాక్షసులు తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేత అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతులు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా నిజం తెలుసుకోకుండా ఎన్ని ఈ ఎన్నే మనందరూ అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో మా గౌరమ్మ సుభంగళిగా ఉండాలేరా అయ్యా తలుపులు అని మూసేసి ఉన్నాయి తలుపులు కొట్టినా తీయట్లేదండి భజంత్రిలు చెప్పు కూడా వినపట్లేదండి నానా नाना, नूर नूरेरु नूरे सदना मत करना। मैं तेरे, मैं तेरे बाग ही स्कोरा। आह नाना, नाना, आ మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డా నేను ఆశపడ్డాను కానీ ఆస్తి కోసం అక్కనే మన మన అక్కనే చంపామని నాకు తెలీదు నీ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే Чеп инцана яа. Чоодри! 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 కుటుంబం కోసం మీ ప్రాణాలు వదిలేసేవా చిన్నయ్య చూడరా చిన్నయ్య చూడరాడుకుని చూడరా నీకోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా కోసం ఇప్పుడు ఆ చిన్న కోసం నీ ప్రాణే పెళ్లి పెట్టి వెళ్ళావు కదరా శివహాద్రేహాద్రి 나넌왜 이래, 넌왜 이래, 넌왜 이래, 넌왜 이래, 소왜 이래, 넌왜 이래, 넌 이래, 넌왜 이래, 넌왜 이래, 넌왜 이래, 넌이 అయ్య గారిని కూడా నీతో తీసుకెళ్ళిపోయావు అయ్యా